నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును.
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును.
చాలండి. పాత నిబంధనలో మూడు వందలకు పైగా ప్రవచ ప్రవచనాలు క్రీస్తునందు నెరవేరినాయి.
పాత నిబంధనలో మూడు వందలకు పైగా ప్రవచనాలు క్రీస్తునందు నెరవేరినాయి.
సో నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును అనేటువంటి ఈ ప్రవచనము ఎవరు ప్రవచించారు?
సో నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును అనేటువంటి ఈ ప్రవచనము ఎవరు ప్రవచించారు? ఎవరు ప్రవచించారు?
బిలాము ప్రవక్త ప్రవచించారు.
బిలాము ప్రవక్త ప్రవచించారు.
ఈ ప్రవచనము అసాధారణమైన పరిస్థితులలో ప్రవచించాడు.
ఈ ప్రవచనం అసాధారణమైన పరిస్థితులలో ప్రవచించారు.
ఏంటి నేపథ్యం అంటే, ఈ నక్షత్రము యాకోబులో ఉదయించును, ఇశ్రాయేలులో రాజదండము లేచును అనే ఈ వాక్యాన్ని విశ్లేషించడానికి ముందుగా ఈ కాంటెక్స్ట్, నేపథ్యాన్ని మీ ముందు వివరించాలని ఆశపడుతున్నాను.
ఏంటి నేపథ్యం అంటే, ఈ నక్షత్రము యాకోబులో ఉదయించును, ఇశ్రాయేలులో రాజదండము లేచును అనే వాక్యాన్ని విశ్లేషించడానికి ముందుగా కాంటెక్స్ట్, నేపథ్యాన్ని మీ ముందు వివరించాలని ఆశపడుతున్నాను.
బాలాకు రాజు బిలాము దగ్గరకు వచ్చి ఇశ్రాయేలీల్ని శపించమని అంటాడు.
బాలాకు రాజు బిలాము దగ్గరకు వచ్చి ఇశ్రాయేలీల్ని శపించమని అంటాడు.
అప్పుడు బిలాము ప్రవక్త అంటాడు, నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేల్లో శకునము లేదు, ఆయా కాలమందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలీకి తెలియచెప్పబడును అని చెబుతూ హల్లెలూయా మాట్లాడతాడు.
అప్పుడు బిలాము ప్రవక్త, నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేల్లో శకునము లేదు, ఆయా కాలమందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలీకి తెలియచెప్పబడును అని చెబుతూ హల్లెలూయా మాట్లాడతాడు.
అప్పుడు బాలాకు అంటాడు, నా శత్రువుల్ని శపించుటకు నిన్ను పిలిచితిని గాని నీవు ఈ ముమ్మారు వారిని పూర్తిగా దీవించితివి అనే మాట బాలాకు రాజు బిలాముతో అంటాడు.
బాలాకు అంటాడు, నా శత్రువుని శపించుటకు నిన్ను పిలిచితిని గాని నీవు ముమ్మారు వారిని పూర్తిగా దీవించితివి అనే మాట బాలాకు రాజు బిలాముతో అంటాడు.
వీరిద్దరి మధ్య ఇశ్రాయేలీల గురించి శపించమని, దీవించమనే గాని శపించమని సెలవవ్వలేదని, దేవుడు మాట తప్పడని, హల్లెలూయా.
వీరిద్దరి మధ్య ఇశ్రాయేలీల గురించి శపించమని, దీవించమనే గాని శపించమని సెలవవ్వలేదని, దేవుడు మాట తప్పడని హల్లెలూయా.
సో బిలాము ప్రవక్త చెబుతూ ఈ పదిహేడవ వచనం దగ్గరికి వచ్చేసరికి అంటాడు, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలు నుండి లేచును అనేటువంటి ప్రవచనము.
సో బిలాము ప్రవక్త చెబుతూ పదిహేడవ వచనం దగ్గరికి వచ్చేసరికి అంటాడు, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును అనేటువంటి ప్రవచనము.
ఈ బిలాము ప్రవక్త అసత్యము వైపు నిలబడే వాడైనా కానీ దేవుడు సత్యవంతుడు కాబట్టి దేవుడు ఈ ప్రవచనాన్ని బిలాము ప్రవక్త నోట పలికించాడు.
ఈ బిలాము ప్రవక్త అసత్యము వైపు నిలబడే వాడైనా కానీ దేవుడు సత్యవంతుడు కాబట్టి దేవుడు ఈ ప్రవచనాన్ని బిలాము ప్రవక్త నోట పలికించాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రవక్త సత్యము వైపు బ్యాలెన్స్గా నిలబడకపోయినా కానీ దేవుడు తన ప్రవచనాన్ని బిలాము ప్రవక్త ద్వారాగా మాట్లాడారు.
ప్రవక్త సత్యము వైపు బ్యాలెన్స్గా నిలబడకపోయినా కానీ దేవుడు ప్రవచనాన్ని బిలాము ప్రవక్త ద్వారాగా మాట్లాడారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
సో దేవుడు పలికిన ఏ ప్రవచనమైనా ఏ మాట అయినా కానీ ఖచ్చితంగా దాని కాలమందు అది నెరవేరుతూ ఉంది.
దేవుడు పలికిన ఏ ప్రవచనమైనా ఏ మాట అయినా కానీ ఖచ్చితంగా దాని కాలమందు అది నెరవేరుతూ.
దేవునికి స్తోత్రం చెప్దామా?
దేవునికి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
సో పాత నిబంధనలోని క్రీస్తు జననాన్ని గురించిన ప్రవచనాలలో ఒక ప్రవచనం ఏంటంటే నక్షత్రము యాకోబులో ఉదయించును, ఇశ్రాయేలులో రాజదండము లేచును.
పాత నిబంధనలోని జననాన్ని గురించి ఒక ప్రవచనం ఏంటంటే నక్షత్రము యాకోబులో ఉదయించు, ఇశ్రాయేలులో రాజదండము.
దేవునికి స్తోత్రం చెప్దామా?
దేవునికి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియులారా, రెండు విషయాలు మనం ధ్యానం చేద్దాం.
రెండు విషయాలు మనం ధ్యానం చేద్దాం.
నక్షత్రం యాకోబులో ఉదయించును, రాజదండం ఇశ్రాయేలు నుండి లేచును.
నక్షత్రం యాకోబులో ఉదయించును, రాజదండం ఇశ్రాయేలు నుండి లేచు.
యాకోబులో నక్షత్రము ఉదయించును.
యాకోబులో నక్షత్రము ఉదయించు.
వినాలి అందరూ.
వినాలి.
యాకోబులో నక్షత్రము ఉదయించును.
యాకోబులో నక్షత్రము ఉదయించు.
ఇప్పుడు
ఇప్పుడు
జ్ఞానులు క్రీస్తు జననాన్ని గురించి జ్ఞానులు వెంబడించిన నక్షత్రము ఖగోళ సంబంధమైన నక్షత్రాన్ని వెంబడించారు.
జ్ఞానులు క్రీస్తు జననాన్ని గురించి జ్ఞానులు వెంబడించిన నక్షత్రము ఖగోళ సంబంధమైన నక్షత్రాన్ని వెంబడించారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
బిగ్గర స్తోత్రం చెప్దామా?
స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
దీనిని గురించి కూడా దేవుని లేఖనాలలో కొన్ని విషయాలు తెలియచేయబడినాయి.
దీనిని గురించి కూడా దేవుని లేఖనాలలో విషయాలు తెలియచేయబడినాయి.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదిహేనో వచనంలో ఒక మాట చదువుదాం.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయము పదిహేనో వచనంలో ఒక మాట చదువుదాం.
చీకటిలో కూర్చుండిన ప్రజలను గొప్ప వెలుగు చూసిరి, మరణ ప్రదేశములోను మరణ ఛాయలో కూర్చున్న వారికి వెలుగు ఉదయించెను.
చీకటిలో కూర్చుండిన ప్రజలను గొప్ప వెలుగు చూసిరి, మరణ ప్రదేశములోను మరణ ఛాయలో కూర్చున్న వారికి వెలుగు ఉదయించెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
చీకటిలో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగుని చూసిరి.
చీకటిలో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగుని చూసిరి.
దేవునికి స్తోత్రం చెప్దామా?
దేవునికి స్తోత్రం చెప్తామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, చీకటిలో కూర్చున్న వారు గొప్ప వెలుగును చూశారు.
చూడండి, చీకటిలో కూర్చున్న వారు గొప్ప వెలుగును చూశారు.
ఈ జ్ఞానులు కూడా చెప్పండి, క్రీస్తు జన్మించినప్పుడు ఒక నక్షత్రమును యొక్క వెలుగుని బట్టి వారు ప్రభు దగ్గరికి నడిపించారు.
జ్ఞానులు కూడా చెప్పండి, క్రీస్తు జన్మించినప్పుడు నక్షత్రం వెలుగుని బట్టి వారు ప్రభు దగ్గరికి నడిపించారు.
జ్ఞానులను నడిపించినటువంటి ఆ నక్షత్రము ఖగోళ సంబంధమైన నక్షత్రము.
జ్ఞానులను నడిపించినటువంటి ఆ నక్షత్రము ఖగోళ సంబంధమైన నక్షత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మనల్ని ఏ నక్షత్రము నడిపిస్తుందంటే యాకోబులో ఉదయించిన నక్షత్రము మనల్ని ప్రభు దగ్గరికి నడిపిస్తుంది.
మరి మనల్ని ఏ నక్షత్రము నడిపిస్తుందంటే యాకోబులో ఉదయించిన నక్షత్రము మనల్ని ప్రభు దగ్గరికి నడిపిస్తుంది.
యాకోబులో ఉదయించిన నక్షత్రము మనల్ని దేవుని దగ్గరికి నడిపిస్తుంది.
యాకోబులో ఉదయించిన నక్షత్రము మనల్ని దేవుని దగ్గరికి.
దేవునికి స్తోత్రం చెప్దామా?
దేవునికి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
వింటున్నారా? ఇప్పుడు కాంటెక్స్ట్లోని సబ్ విషయం ఏంటంటే నక్షత్రము యాకోబులో ఉదయించును.
వింటున్నారా? ఇప్పుడు కాంటెక్స్ట్లోని విషయం ఏంటంటే నక్షత్రము యాకోబులో ఉదయించు.
చెప్పండి, నక్షత్రము యాకోబులో ఉదయించును.
నక్షత్రము యాకోబులో ఉదయించు.
యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు పరిశుద్ధ లేఖనాలలో యోహాను, అపోస్తలుడైన యోహాను యోహాను సువార్త ఒకటో అధ్యాయము నాలుగో వచనము, యోహాను సువార్త ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనములో కొన్ని విషయాలు తెలియచేస్తారు.
యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు పరిశుద్ధ లేఖనాలలో యోహాను, అపోస్తలుడైన యోహాను యోహాను సువార్త ఒకటో అధ్యాయము నాలుగో వచనము, యోహాను సువార్త ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనములో కొన్ని విషయాలు తెలియజేస్తారు.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
తొమ్మిదో వచనం, నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది.
నిజమైన వెలుగుండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది.
నిజమైన వెలుగు. ఈ వెలుగు ఎక్కడ ఉదయించింది?
నిజమైన వెలుగు. ఈ వెలుగు ఎక్కడ ఉదయించింది?
యాకోబులో ఉదయించింది.
యాకోబులో ఉదయించింది.
బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం.
దగ్గరగా దేవునికి స్తోత్రం చెప్దాం.
పాత నిబంధనలోని ప్రవచన వాక్కు నెరవేర్చబడుతుంది.
పాత నిబంధనలోని ప్రవచన వాక్కు నెరవేర్చబడుతుంది.
నక్షత్రము యాకోబులో ఉదయించును.
నక్షత్రము యాకోబులో ఉదయించింది.
ఈ నక్షత్రం అంట, ఈ నక్షత్రము మనల్ని వెలిగిస్తుంది, మనల్ని తండ్రి అయిన దేవుని దగ్గరికి నడిపిస్తుంది.
ఈ నక్షత్రం అంట, ఈ నక్షత్రము మనల్ని వెలిగిస్తుంది, మనల్ని తండ్రి అయిన దేవుని దగ్గరికి నడిపిస్తుంది.
ఖగోళ సంబంధమైన నక్షత్రము జ్ఞానులను బాలుడైన యేసు దగ్గరికి నడిపిస్తుంది.
ఖగోళ సంబంధమైన నక్షత్రము జ్ఞానులను బాలుడైన యేసు దగ్గరికి నడిపిస్తుంది.
దేవునికి స్తోత్రం చెప్దామా?
దేవునికి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
గమనించారా? ఇప్పుడు నక్షత్రాలు మనము ఏ వెలుగులో నడిపించబడుతున్నాము అంటే యాకోబులో ఉదయించిన నక్షత్రము ద్వారా మనము దేవుని వెలుగులోనికి వస్తున్నాము.
గమనించారా? ఇప్పుడు నక్షత్రాలు మనం ఏ వెలుగులో నడిపించబడుతున్నాము అంటే యాకోబులో ఉదయించిన నక్షత్రము ద్వారా దేవుని వెలుగులోనికి వస్తున్నాము.
అర్థమైందా?
అర్థమైందా?
జ్ఞానులు ఏ ఏ నక్షత్రము చేత లీడ్ అయ్యారు, నడిపించబడ్డారు?
జ్ఞానులు ఏ ఏ నక్షత్రం చేత లీడ్ అయ్యారు, నడిపించబడ్డారు?
ఖగోళ సంబంధమైన నక్షత్రము ద్వారాగా వాళ్ళు ఆ పశువుల పాక దగ్గరికి నడిపించబడ్డారు.
ఖగోళ సంబంధమైన నక్షత్రము ద్వారాగా వాళ్ళు పశువుల పాక దగ్గరికి నడిపించబడ్డారు.
దేవునికి స్తోత్రం చెప్దామా?
దేవునికి స్తోత్రం చెప్దామా?
ఇప్పుడు ఏ నక్షత్రము విలువైనది?
ఇప్పుడు ఏ నక్షత్రము విలువైనది?
ఖగోళ సంబంధమైన నక్షత్రము జ్ఞానులను మాత్రమే నడిపించింది.
ఖగోళ సంబంధమైన నక్షత్రము జ్ఞానులను మాత్రమే నడిపించింది.
యాకోబులో ఉదయించిన నక్షత్రము ఇప్పటికీ చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపిస్తూనే ఉన్నది.
యాకోబులో ఉదయించిన నక్షత్రము ఇప్పటికీ చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి నడిపిస్తూనే ఉన్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
యాకో నక్షత్రము యాకోబులో ఉదయించును.
యాకో నక్షత్రము యాకోబులో రాత్రి యవనస్తులు నక్షత్రాన్ని పెడుతున్నప్పుడు వాళ్ళంతా హడావుడిగా ఉంటే నేను చర్చిలో ఉండి ఆలోచిస్తూ ఉన్నాను.
రాత్రి యవనస్తులు ఆ నక్షత్రాన్ని పెడుతున్నప్పుడు వాళ్ళంతా హడావుడిగా ఉంటే నేను చర్చిలో ఉండి ఆలోచిస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం చాలా ఇనిషియేటివ్గా యవనస్తులు ముందుకొచ్చారు.
ఈ సంవత్సరం చాలా ఇనిషియేటివ్గా యవనస్తులు ముందుకొచ్చారు.
నేను వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఈ నక్షత్రాన్ని గురించి ఒక సందేశాన్ని ఇవ్వాలని నా మనసులో ఆశపడ్డాను.
వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి ఈ నక్షత్రాన్ని గురించి ఒక సందేశాన్ని ఇవ్వాలని మనసులో ఆశపడ్డాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
రెండవది ఏంటంటే ఇస్రాయే రాజదండము ఇశ్రాయేలులో లేచును.
రెండవది ఏంటంటే ఇశ్రాయేలు రాజదండము ఇశ్రాయేలులో.
దేవుని స్తోత్రం చెప్దామా?
దేవుని స్తోత్రం చెప్దామా?
ప్రియులరా, ఇశ్రాయేలులో లేచే రాజదండము రాజకీయ సంబంధమైన రాజదండము కానే కాదు.
ప్రియులరా, ఇశ్రాయేలులో లేచే రాజదండము రాజకీయ సంబంధమైన రాజదండము కానే కాదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలులో నుండి లేచే రాజు ఆత్మ సంబంధమైన రాజు, మన రాజు, my king.
ఇశ్రాయేలులో నుండి లేచే రాజు ఆత్మ సంబంధమైన రాజు, మన రాజు, My king.
ఆయన ఎవరంటే ఇశ్రాయేలులో నుండి లేచును.
ఆయన ఎవరంటే ఇశ్రాయేలులో నుండి లేచును.
దేవునికి స్తోత్రం చెప్తామా?
దేవునికి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాజు ఆత్మ సంబంధమైన రాజు.
ఈ రాజు ఆత్మ సంబంధమైన రాజు.
నేను రెండు విషయాలు చెప్పాను, చెప్పండి.
నేను రెండు విషయాలు చెప్పాను, చెప్పండి.
నక్షత్రము యాకోబులో ఉదయించును.
నక్షత్రము యాకోబులో ఉదయించును.
రెండవది ఇశ్రాయేలులో రాజదండము లేచును.
రెండవది ఇశ్రాయేలులో రాజదండము లేచును.
ఈ రాజదండాన్ని గురించి నేర్చుకుంటే మన రాజు మన రాజు ఆత్మ సంబంధమైన రాజు.
రాజదండాన్ని గురించి నేర్చుకుంటే మన రాజు మన రాజు ఆత్మ సంబంధమైన రాజు.
మనము భౌతికంగా చరిత్రలో వరల్డ్ హిస్టరీ కానీ ఇండియన్ హిస్టరీ కానీ మనం చదువుకుంటే మన రాజులు కొంతకాలం వరకు కొంత పరిధి వరకే పరిపాలన చేశారు.
మనము భౌతికంగా చరిత్రలో వరల్డ్ హిస్టరీ కానీ ఇండియన్ హిస్టరీ కానీ మనం చదువుకుంటే మన రాజులు కొంతకాలం
హల్లెలూయా.
హల్లెలూయా.
చరిత్ర ఆధారంగా భూరాజులు ఎందరో ఏలుబడి చేశారు, వాళ్ళందరూ కూడా గతించిపోయారు, కనుమరుగైపోయారు.
చరిత్ర ఆధారంగా అందరూ ఏలుబడి చేశారు, అందరూ కూడా గతించిపోయారు, కనుమరుగైపోయారు.
మన రాజు చెప్పండి, మన ఎక్కడ మన రాజు?
మన రాజు మన మన రాజు
ఆ ఇశ్రాయేలులో నుండి వచ్చినటువంటి రాజు చెప్పండి శాశ్వతమైన రాజు.
లో నుండి రాజు శాశ్వతమైన రాజు.
ఆ రాజ్యమునకు పరిమితి లేదు.
రాజ్యమునకు పరిమితి లేదు.
దేవునికి స్తోత్రం చెప్దామా?
చెప్తామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేల్లో నుండి ఏలుబడి చేయడానికి వచ్చినటువంటి రాజు ఎవరి మీద అధికారం చేస్తాడు అని అంటే
ఇశ్రాయేలులో నుండి ఏలుబడి చేయడానికి రాజు ఎవరి మీద అధికారం అంటే
పాపము మీద ఈ రాజుకి అధికారం ఉంది.
పాపము మీద రాజుకి అధికారం.
బిగ్గరగా స్తోత్రం చెప్దామా?
చెప్తామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
పాపము ఈ రాజును జయించిందా?
పాపము
ఈ రాజే పాపాన్ని జయించాడా?
పాపాన్ని జయించాడు,
అవునా కాదా?
అవునా కాదా?
మనం బైబిల్ చరిత్రలో చాలామంది రాజులు చూసాము, చాలామంది పాపము చేత పడిపోయిన వాళ్ళు ఉన్నారు, పాపము చేత గెలవబడిన వారు ఉన్నారు.
రాజును చూసాము, పాపము చేత పోయిన వాళ్ళు ఉన్నారు, పాపము చేత పోయిన వారు ఉన్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన రాజు పాపమును జయించాడు.
మన రాజు జయించాడు.
దేవునికి స్తోత్రం చెప్దామా?
చెప్తామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
పాపము మీద అధికారం ఉంది ఆయనకి.
అధికారం ఉంది ఆయనకి.
రెండవది, మన రాజుకి మరణము మీద అధికారం ఉంది.
రెండవది, మన రాజుకి మరణము మీద
హల్లెలూయా.
హల్లెలూయా.
భూరాజులందరూ మరణము ముందు తల వంచారు, కానీ మన రాజు
అందరూ ఉంచారు, కానీ మన రాజు
ఇశ్రాయేలు నుండి రాజదండము లేచునని బిలాము ప్రవక్త ద్వారా చెప్పబడిన మన రాజు మరణపు ముళ్ళును విరిచి ఉన్నారు, మరణమును జయించి ఉన్నారు.
నుండి లేచునని మన రాజు ముళ్ళును ఉన్నారు, ఉన్నారు.
మరణమునకు ఈయన మీద అధికారము లేదు.
లేదు,
మన రాజు సాతాను పైన అధికారం ఉన్నది, మరణము మీద కూడా అధికారం ఉన్నది.
అధికారం ఉన్నది, మీద కూడా
హల్లెలూయా.
హల్లెలూయా.
పాపము మీద అధికారం ఉన్నది.
పాపము మీద అధికారం.
దేవునికి స్తోత్రం చెప్దామా?
చెప్తామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రాజు శాశ్వతమైన రాజు.
రాజు శాశ్వతమైన రాజు.
ఒకటి నక్షత్రము, రెండవది రాజదండము.
నక్షత్రం, రెండవది రాజదండం.
దేవునికి స్తోత్రం చెప్దామా?
చెప్తామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ నక్షత్రము ఎక్కడ ఉదయిస్తుందంట?
ఉదయిస్తుందంట, యాకోబులో ఉదయిస్తుంది.
యాకోబులో ఉదయిస్తుంది. అందుకనే యోహాను ప్రవక్త ఏమంటాడంటే నిజమైన వెలుగు ఉండెను.
నిజమైన వెలుగు ఉండెను.
దేవునికి స్తోత్రం చెప్దామా?
చెప్తామా?
నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది.
వెలుగు ఉండెను, వచ్చుచు మనుష్యుని చున్నది.
హల్లెలూయా.
హల్లెలూయా.
లోకమునకు వెలుగు ప్రకాశించుచున్నది, పాపమనే చీకటి గ్రహింపకున్నది, లోకమునకు వెలుగు ప్రకాశించుచున్నది. పాపమనే చీకటి గ్రహింపకున్నది, ఆ పాపపు చీకటినే తొలగించుకో, ఆ పాపపు చీకటినే తొలగించుకో. దీపముండగానే నీ ఇల్లు చక్కపరచుకో, దీపముండగానే నీ ఇల్లు చక్కపరచుకో. ఉదయించెను నా హృదయాన నేడే నా యేసులోని జీవపు వెలుగు. ఉదయించెను నా హృదయాన నేడే నా యేసులోని జీవపు వెలుగు. ఆ వెలుగే నా ఆత్మదీపమై నడిపించును నన్ను ప్రభు సన్నిధికి. ఉదయించెను నా హృదయాన నేడే నా యేసులోని జీవపు వెలుగు. ఆ వెలుగే నా ఆత్మదీపమై నడిపించును నన్ను ప్రభు సన్నిధికి. హల్లెలూయా. ఇశ్రాయేల్లో ఉదయించిన నక్షత్రము మనల్ని ఎక్కడికి నడిపిస్తుందంట? ఆ వెలుగే నా ఆత్మ దీపమై నడిపించును నన్ను ప్రభు యొక్క సన్నిధికి. ఖగోళ సంబంధమైన నక్షత్రము జ్ఞానులను బాలుడైన యేసు యొద్దకు నడిపించింది. యాకోబులో ఉదయించిన నక్షత్రము నిన్ను నన్ను మనలను ప్రభు సన్నిధికి నడిపిస్తూనే ఉన్నది. హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే ఈ నక్షత్రం చేసిన పని ఏంటంటే జ్ఞానుల్ని దేవుని దగ్గరికి నడిపించింది. ఒక్క మాట, నేను ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు నా హృదయంలో పెట్టిన ఒక ప్రశ్న, పేరులోనే జ్ఞానం ఉంది. జ్ఞానులు అంటే చెప్పండి, జ్ఞానం కలిగిన వాళ్ళు. ఈ భూ సంబంధమైనటువంటి జ్ఞానులుగా పిలువబడుతున్న జ్ఞానుల్ని ప్రభు దగ్గరికి ఎవరు నడిపించారు? నక్షత్రం నడిపించింది కదా. నక్షత్రాన్ని చూసి, ఈ నక్షత్రం ఎవరి చేతి పని? దేవుని చేతి పని. హల్లెలూయా.
నక్షత్రము జ్ఞానుల్ని ప్రభు దగ్గరికి నడిపించారు. ఈరోజు మనము కూడా దేవుని యొక్క ప్రజలు ప్రజలను దేవుని సన్నిధికి నడిపించాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఆ రోజు ఖగోళ సంబంధమైన నక్షత్రము జ్ఞానుల్ని దేవుని దగ్గరికి నడిపించింది. ఈరోజు మనల్ని చెప్పండి, ఆ రోజు ఆ నక్షత్రము జ్ఞానుల్ని బాలుడని యేసు దగ్గర నడిపించింది. ఈరోజు దేవుని దగ్గరికి ఎవరు నడిపించాలంటే వాక్యమే నక్షత్రముగా మనల్ని అందరినీ దేవుని యొద్దకు నడిపిస్తుంది. అవునా కదా? మనల్ని ఎవరిని దేవుని దగ్గర నడి ఎవరిని దేవుని దగ్గర నడిపిస్తున్నారు? ఈ వాక్యమే. ఈ వాక్యమే మనల్ని దేవుని దగ్గరకు నడిపిస్తుంది. రెండోది, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని తండ్రి అయిన దేవుని దగ్గరికి నడిపిస్తుంది. మూడోది, సేవకులు కూడా మనల్ని దేవుని దగ్గరికి నడిపిస్తారు. ఈ సేవకులు నక్షత్రాలుగా పిలువబడతారా? ఆ నక్షత్రము జ్ఞానుల్ని ప్రభు దగ్గర నడిపించింది. ఈరోజు మనల్ని దేవుని దగ్గరికి నడిపించే నక్షత్రం ఏంటంటే వాక్యము, పరిశుద్ధాత్మ దేవుడు, సేవకులు కూడా. ఈ సేవకులను గురించి నక్షత్రాలతో పోల్చినటువంటి వాక్యము ఎక్కడుందో తెలుసా? దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో ఉంటుంది చూడండి. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము. ఇప్పుడు నక్షత్రాలు ఎవరంటే దేవుని వైపుకు నడిపించే ప్రతి ఒక్కరు నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎంతమంది అనేకులు దేవుని వైపుకు తిప్పుతారో వారందరూ కూడా నిరంతరము ప్రకాశించు జ్యోతుల వలె ప్రకాశించెదరు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నాలుగవదిగా సంఘము చెప్పండి దేవుని దగ్గరికి నడిపిస్తుంది. హల్లెలూయా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సంఘము లోకం వైపుకు నడిపించదు. సంఘము మనల్ని ఎక్కడికి నడిపిస్తుందంటే దేవుని వైపుకి నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూడండి, మరి ఒక విషయం ఏంటంటే దేవుని దగ్గరికి నడిపించబడాలంటే మనము మనం ఏం చేయాలంటే కొన్ని ప్రయత్నాలు చేయాలి. హల్లెలూయా. దేవుని దగ్గరికి నడిపించబడాలంటే శ్రమ అవసరం, ప్రయాసపడాలి, మూల్యం చెల్లించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జ్ఞానులు ప్రయాణం చేశారు.
ఒకరోజు ప్రయాణమా, ఒక గంట ప్రయాణమా, రెండు గంటల ప్రయాణమా, సుదీర్ఘ ప్రయాణాలు వారు చేశారు.
రోజు ప్రయాణమా, ఒక గంట ప్రయాణం, రెండు గంటల ప్రయాణం, దీర్ఘ ప్రయాణాలు వారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఆ ఆ రాజుని సమీపించడానికి వారు ఎలాగైతే ప్రయాసపడ్డారో మనం కూడా దేవుని సన్నిధికి రావడానికి, ప్రభువుని సమీపించడానికి మనం కూడా వెల చెల్లించాలి, మూల్యాన్ని చెల్లించాలి.
కాబట్టి రాజుని వారు ప్రయాసపడ్డారు, మనం కూడా రావడానికి, సమీపించడానికి చెల్లించాలి, మూల్యాన్ని.
హల్లెలూయా.
హల్లెలూయా.
విలువ విలువైనటువంటి నీ సమయాన్ని దేవుని కొరకై హెచ్చించాలి.
దేవుని కొరకై
దేవునికి స్తోత్రం కలుగును గాక.
కలుగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఈ రాజు దగ్గరికి వెళ్ళడానికి నక్షత్రం నడిపించింది.
అయితే రాజు దగ్గరికి వెళ్ళడానికి నడిపించాడు.
తర్వాత ఎప్పుడైతే ఈ రాజు భూ సంబంధమైన రాజుతో మన రాజుని పోల్చుకుంటామో, భూ సంబంధమైన రాజులు మనం చూసే చక్రవర్తులకి కిరీటం ఉంటుంది.
తర్వాత ఎప్పుడైతే రాజు మన రాజుని పోల్చుకుంటామో, రాజులు చక్రవర్తులకి కిరీటం ఉంటుంది.
ఏముంటది?
ఏముంటది?
కిరీటాలు ఉంటాయా ఉండవా?
ఉండవా?
ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మన రాజుకి ఏ కిరీటం ఉంది?
మన రాజుకి ఏ కిరీటం ఉంది?
ముండ్ల కిరీటం ఉంది. Praise God.
కిరీటం ఉంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన రాజుకి ఏ కిరీటం ఉంది?
రాజుకి ఏ కిరీటం ఉంది?
ముండ్ల కిరీటం ఉంది.
కిరీటం ఉంది.
మరి ఆ భూ సంబంధమైన రాజుకి సింహాసనం ఉంది.
మరి సంబంధమైన రాజుకి సింహాసనం ఉంది.
మరి మన రాజుకి ఏముంది?
మన రాజుకి ఏముంది?
సింహాసనాన్ని విడిచి సిలువ దగ్గరికి నడిపించబడి సిలువ మీద వ్రేలాడాడు.
విడిచి సిలువ దగ్గరికి నడిపించబడి సిలువ మీద.
హల్లెలూయా.
హల్లెలూయా.
మన రాజు యొక్క సింహాసనం ఏంటంటే సిలువే.
రాజు యొక్క సింహాసనం సిలువే.
సింహాసనాన్ని విడిచి సిలువ దగ్గరికి వచ్చాడు.
సింహాసనాన్ని విడిచి
దేవునికి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం చెప్దామా?
ఆ రాజుకి రాజ్యదండం ఉంది.
రాజుకి రాజ్యదండం ఉంది.
మన రాజుకి రక్షణ అనేటువంటి వస్త్రాన్ని మనకి ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు.
రాజుకి మనకి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ భూ సంబంధమైన రాజు యొక్క రాజ్యము తాత్కాలికమైంది.
సంబంధమైన రాజు యొక్క రాజ్యం తాత్కాలికమైంది.
మన రాజు యొక్క రాజ్యం ఏ రాజు? ఇశ్రాయేల్లో చెప్పండి, ఇశ్రాయేల్లో వచ్చినటువంటి, ఇశ్రాయేల్లో నుండి వచ్చినటువంటి రాజు చెప్పండి శాశ్వతమైన రాజుగా ఉన్నాడు.
ఇశ్రాయేల్లో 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 రాజు శాశ్వతమైన రాజుగా కలుగును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
Praise God. హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి, ఆ రాజ్యము భూ సంబంధమైన రాజ్యము ఐదు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు కొంతకాలమే.
కొంతకాలమే రాజు పరిపాలన నిరంతరము సాగుతూనే.
కానీ మన రాజు పరిపాలన నిరంతరము పరిపాలన కొనసాగుతూనే ఉంటుంది. అందుకనే సంఖ్యాకాండం ఇరవై నాలుగు పదిహేడులో ఒక చక్కని మాట వ్రాయబడింది.
అందుకనే పదిహేడులో చక్కని మాట వ్రాయబడింది.
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును.
నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి
ఈ నక్షత్రము దగ్గరకి, నక్షత్రమును వెంబడించినటువంటి జ్ఞానులు ఏం చేశారంటే మొట్టమొదటిగా ఆ నక్షత్రాన్ని చూసి యూదుల రాజు ఎక్కడ పుట్టి ఉన్నాడు అని వాళ్ళు మొట్టమొదటిగా అన్వేషించారు.
నక్షత్రము దగ్గరికి వెంబడించిన జ్ఞానులు ఏం చేశారంటే చూసి రాజు అని అన్వేషించారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
చెప్పండి, అన్వేషించటం అంటే ఏంటి?
అన్వేషించడం అంటే ఏంటి?
అన్వేషించటం అంటే ఏంటి?
అన్వేషించడం అంటే వెతికారు.
వెతికారు.
మనం కూడా మన రాజును కనుగొనడానికి ఏం చేయాలి?
కూడా ఏం చేయాలి?
అన్వేషించాలి, వెతకాలి.
వెతకాలి.
యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం చూడండి ఒకసారి త్వరగా.
ఒకసారి త్వరగా యిర్మీయా గ్రంథము
యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం, మీరు నన్ను వెదకిన ఎడల, నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందరు, నన్ను నేనే మీకు కనపరుచుకుంటాను.
వెదకిన ఎడల గూర్చి కనుగొందరు, నేనే మీకు పరుచుకుంటాను.
మన రాజు దగ్గరికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలంటే ఆయన్ని వెతకాలి, అన్వేషించాలి.
వెళ్ళాలంటే ఏం చేయాలంటే అన్వేషించాలి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం చెప్దామా?
హల్లెలూయా. స్తోత్రం చెప్దామా?
జ్ఞానులు ఏమనుకుంటున్నారంటే భూరాజులు వెతుకుతున్నారు వాళ్ళు.
ఏమనుకుంటున్నారంటే వెతుకుతున్నారు వాళ్ళు.
హలో, జ్ఞానులు ఎవరిని వెతుకుతున్నారు?
హలో, వెతుకుతున్నారు, భూరాజులు వెతుకుతున్నారు.
భూరాజులు వెతుకుతున్నారు. కానీ భూరాజులు ఎందరో గతించిపోయారు.
ఎందరో గతించిపోయారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
భూరాజు కోసం వాళ్ళు అన్వేషించారు.
అన్వేషించారు.
కానీ మనము మన రాజు కోసం మనం కూడా అన్వేషించాలి.
మనము మనం కూడా
వాక్యం చెప్తుంది, మీరు నన్ను వెదకిన యెడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయనెడల మీరు నన్ను కనుగొంటారు, నన్ను నేనే మీకు కనపరుచుకుంటాను.
కనుగొంటారు, నేనే మీకు
దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొట్టమొదటిగా అన్వేషించారు. రెండోది ఏం చేశారంటే ఆరాధించారు.
ఆరాధించారు.
మొట్టమొదటి ఆ అన్వేషణ, రెండోది ఆ ఆరాధించారు.
అన్వేషణ, ఆరాధించారు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా ప్రభువుని కనుగొన్న తర్వాత మనం ఏం చేయాలంటే ప్రభువుని ఆరాధించాలి.
కూడా తర్వాత చేయాలంటే ప్రభువుని ఆరాధించాలి.
దేవునికి స్తోత్రం చెప్దామా?
స్తోత్రం చెప్దామా?
ఎలా ఆరాధించాలి?
ఆరాధించాలి.
పూర్ణ మనస్సుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో సేవించేదన్, ఆరాధన ఆరాధన ఆ ఆరాధన ఆరాధన.
ఆరాధన ఆరాధన
పాడాలి, ఆరాధన ఆరాధన.
ఆరాధన ఆరాధన ఆరాధన.
హల్లెలూయా. ఎంతమంది ఆరాధన కంటే ముందొచ్చారు? ఎంతమంది ఆరాధించే సమయానికి వచ్చారు? ఎంతమంది ఆరాధన తర్వాత వచ్చారు? జ్ఞానులు చెప్పండి, వాళ్ళు ఏమనుకున్నారంటే భూ సంబంధమైన రాజు అనుకుని హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి చెప్పండి, యూదుల రాజు ఎక్కడ పుట్టాడు? వాళ్ళు భౌతికమైన రాజులాగా ఉంటాడని అనుకుంటున్నారు. ఈరోజు ప్రత్యక్షత మనకు వెల్లడి చేయబడింది. మనం వెతికే రాజు భూ సంబంధమైన రాజులు కాదు. రాజులు గతించిపోయారు. మనకు ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు శాశ్వతమైన రాజు. ఆ రాజు ఇశ్రాయేల్లో నుండి లేచును. ఆ రాజదండం ఇశ్రాయేల్లో నుండి లేచును. ఆ రాజును అన్వేషించాలి, ఆ రాజును ఆరాధించాలి, ఆ రాజుకు నీ హృదయాన్ని అర్పించాలి. అన్వేషించాలి, ఆరాధించాలి, అర్పించాలి. ఆ జ్ఞానులు అన్వేషించి ఆరాధించి అర్పించారు. ఏం అర్పించారు? బంగారును, సాంబ్రాణియు, బోళమును. మరి ఈరోజు నీవేం అర్పించాలి నీ రాజుకి, మన రాజుకి, శాశ్వతమైన రాజుకి? చెప్పండి, ఏం అర్పించాలి? హృదయమును అర్పించాలి. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరచుదాం. బలియు అర్పణయు నీవు కోరలేదయ్యా, దహన బలులైనా నీవు అడుగలేదయ్యా. బలియు అర్పణయు నీవు కోరలేదయ్యా, దహన బలులైనా నీవు కోరలేదయ్యా. నీకు ప్రియమైనది చేయుట నాకు ఇష్టమయ్యా, నీకు ప్రియమైనది చేయుట నాకు ఇష్టమయ్యా.
ఇష్టమయ్యా, నీకు ప్రియమైనవి చేయుట ఇష్టమయ్యా, నీవే నాకు కావాలి ప్రాణప్రియుడా, నీవే నాకు కావాలి ప్రాణప్రియుడా,
నిన్నే నేను ఓ నువ్వే నాకు కావాలి. అందరూ చెప్దామా? నువ్వే నాకు కావాలి ప్రాణప్రియుడా.
కావాలి ప్రాణప్రియుడా, నీవే నాకు కావాలి ప్రాణప్రియుడా.
చెప్దామా? నువ్వే నాకు కావాలి ప్రాణప్రియుడా. హల్లెలూయా. మన రాజు బలులు అర్పణలు కోరటం లేదు. ఆయనకి ఏం కావాలంట? హృదయమును అర్పణగా ఇవ్వాలి. ఆ జ్ఞానులు ఏం చేశారు? అన్వేషించారు. రెండోది ఏం చేశారు? ఆరాధించారు. మూడోది ఏం చేశారు? అర్పించారు. ఈరోజు నీ హృదయాన్ని వెతుకుతున్నాడు, నీ హృదయాన్ని అడుగుతున్నాడు. నీ హృదయం అనే తలుపు దగ్గర నిలుచుండి ఆ రాజు తట్టుచున్నాడు. ఎవడైనా నా స్వరం వింటే, సంగమా, ఈరోజు ఆ రాజుని తలుపు తట్టుచున్నప్పుడు ఆ స్వరాన్ని వినడానికి నీవు సిద్ధముగా ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. ఇదిగో ఖగోళ సంబంధమైన నక్షత్రము జ్ఞానులను పశువుల పాక దగ్గరికి, బాలుడైన యేసు దగ్గరికి నడిపించింది. ఇశ్రాయేలులోని రాజు, ఇశ్రాయేల్లో నుండి వచ్చే రాజు మనల్ని దేవుని దగ్గరికి నడిపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సంఖ్యాకాండములో ప్రారంభమైన ప్రవచనము మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనం వరకు ఒక రేఖలాగా కొనసాగుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈరోజు ఈరోజు శాశ్వతమైన రాజు నీ హృదయం అనే సింహాసనం మీద ఆసీనుడై పరిపాలన చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన అధికారానికి, ఆయన ఆధిపత్యానికి నిన్ను నీవు అప్పగించుకోవాలి. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రియులారా, ఆ నక్షత్రము ఆ నక్షత్రము యాకోబులో ఉదయించింది. ఈరోజు ఎక్కడ ఏ సెంటర్కి వెళ్ళినా కానీ ఒక నక్షత్రాన్ని పెడుతున్నారు.
నక్షత్రము నీకు ఒక సందేశాన్ని ఇస్తుంది. నక్షత్రము యాకోబులో ఉదయించును, ఇశ్రాయేలులో రాజదండము లేచును. ఇది బిలాము ప్రవక్త ద్వారా పలకబడిన ప్రవచనం నెరవేర్పు. ఈ సంవత్సరం అసలు నాకేమీ తెలియదు. యవనస్తులు చాలా స్ట్రెంత్ పెట్టారు. నిజం చెప్తున్నాను, నేను ఏంటి అని అడగలేదు. నేను కూర్చున్నప్పుడు ఎందుకు వీళ్ళు ఎంత ప్రయాసపడుతున్నారు? హల్లెలూయా. ఆ నక్షత్రాన్ని చూసినప్పుడు యాకోబులో ఉదయించిన నక్షత్రము నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో కూడా ఉదయించాలి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఏంజెల్ ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధాత్ముడా, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, నక్షత్రము యాకోబులో ఉదయించిందని, రాజదండము ఇశ్రాయేలులో లేచునని ప్రభువా, ఆ మాటల ద్వారా మమ్మ మాతో మీరు మాట్లాడి ఉన్నారు ప్రభువా. అయ్యా, నక్షత్రము వెనుక ఉన్నటువంటి సత్యాన్ని ఈ దినము ప్రభువా పూర్తిగా మాకు తెలియజేశారు. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. సేవకులు నిలబెట్టి మీరు నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఇంకా అనేక మందిలో ఈ నక్షత్రము ప్రభువా అనే నీతి సూర్యుడు నీవు ఉదయించాలి ప్రభువా. అయ్యా, మేము ప్రభువా యేసయ్యా మీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, నిన్ను అన్వేషించుటలో ప్రభువా, ఆరాధించుటలో, అర్పించుటలో ప్రభువా మేము ముందుండడానికి ప్రభువా మాకు సహాయము దయచేయండి. అయ్యా, మా హృదయము మీకు అర్పించాలి ప్రభువా. ఎక్కడెక్కడ వేటికో కాకుండా దేవా, అయ్యా మా హృదయము మీకు అర్పించే వారిగా ప్రభువా, ఈ యొక్క వర్తమానం ద్వారా మా హృదయాలు మీకు పూర్తిగా అర్పించబడాలి ప్రభువా. ఇక్కడున్న ప్రతి ఒక్కరికి ప్రభువా అట్టి రీతిగా కృప చూపమని ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము దేవా. అనేక అనేక మంది ఉన్నారు చీకటిలో, వారందరినీ కూడా ప్రభువా మీరు వెలుగులోనికి నడిపిస్తున్నందుకు మీకు వందనాలు దేవా. ఈ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా మూడు సంఘాలలో కూడా ప్రతి ఒక్కరు కూడా హృదయం అర్పించేవారిగా, అన్వేషించేవారిగా ప్రభువా, అయ్యా ఆరాధించు వారిగా ప్రభువా సహాయం అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
లేచి నిలబడదాం. ఒక పాట.